భారత జట్టు టీ20 వరల్డ్ కప్ విషయంలో నిజంగా చెప్పాలి అంటే చాలా కసిగా ఉంది ఈసారి. ఎలాగైనా సరే ఈ టీ20 వరల్డ్ కప్ కొట్టాల్సిందే అన్నంత గట్టి పట్టుదలతో ఉంది. అయితే ఇప్పటికే ఐపీఎల్లో మన భారత జట్టు ఆటగాళ్ళు చాలా అలసిపోయారు. అయినప్పటికీ కూడా కొత్త ఉత్సాహంతో న్యూయార్క్లోకి అడుగుపెట్టారు. అడుగు పెట్టి పెట్టంగానే ఫిట్నెస్ అండ్ కండిషనింగ్కి సంబంధించి విపరీతమైన కసరత్తులు చేసేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే ఇప్పుడే ఐపీఎల్ ఆడి రకరకాల ఆటగాళ్ళు జట్ల నుంచి న్యూయార్క్ చేరుకున్నారు. ఈ క్రమంలో వాళ్ళకి గాయాల బెడద అవ్వకూడదు. అందుకనే ఫిట్నెస్ అండ్ కండిషనింగ్ కోచ్ వాళ్ళు స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నారు. అంతేకాకుండా ఫస్ట్ టైం మన భారత జట్టే కాకుండా చాలా జట్లు క్రికెట్ని న్యూయార్క్లో మొదటిసారి ఆడబోతున్నాయి. ఆ క్లైమాటిక్ కండిషన్స్కి, ఆ పిచ్చెస్కి మన ఆటగాళ్ళు అలవాటు పడాలి అంటే డే వన్ నుంచి ఫస్ట్ అవర్ నుంచి కూడా వాళ్ళు కసరత్తులు చేయడం చాలా ఇంపార్టెంట్ అనిపించింది. ముఖ్యంగా యువ ఆటగాళ్ళందరికీ కూడా ఎక్కువగా ఫిట్నెస్ అండ్ కండిషనింగ్తో పాటుగా ఆ తర్వాత బౌలింగ్, బ్యాటింగ్లోకి రంగంలోకి దిగారు. ఇక ఆఫ్టర్ లంచ్ టోటల్గా బ్యాటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు రోహిత్ శర్మ. అయితే రోహిత్ శర్మ వరుస పెట్టి సిక్స్లు కొట్టాడు. రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ కూడా కలిసి చాలా అద్భుతంగా ఆడాడు. ఇక వీళ్ళిద్దరూ కలిసి దాదాపుగా 110 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు ప్రాక్టీస్ మ్యాచ్లో. ఇక హార్దిక్ పాండ్యా కూడా ఎక్కువగా బౌలింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయడం అందరినీ కూడా ఆనందపరిచే విషయం అని చెప్పొచ్చు.